అన్న, ఎట్లుందన్న సినిమా? మంచిగా. సో సినిమా ఎట్లుంది సార్? సినిమా ఎట్లుంది సార్? అన్న, సినిమా ఎట్లుందన్న? అన్న, సినిమా ఎట్లుందన్న? సినిమా ఎట్లుందన్న? ఎట్లుందన్న?
చెప్పాలా బ్రో?
ఆ,
కన్ఫామ్గా చెప్పాలా? చెప్తాలే బ్రో.
చెప్పండి.
సినిమా అయితే చాలా బాగుంది బ్రో. డైరెక్టర్ ఎక్కడా కాంప్రమైజ్ కాలేదు. చాలా అంటే చాలా చాలా బాగుంది సినిమా. సినిమా రిలీజ్ అయ్యి టెన్ ఫిఫ్టీన్ డేస్ అయినా కూడా అదే జన అంతమందే జనాలు ఉన్నారు. సినిమా అయితే blockbuster bro. All the best team అంతే.
సినిమాలో ఏం నచ్చిందన్న?
సినిమాలోన ప్రతి ఎలివేషన్స్ బాగున్నాయండి. ఈవెన్ చూసుకుంటే ప్రతి ఎలివేషన్స్ బాగున్నాయి. అంటే చెప్పడానికి ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను, సినిమా చూస్తేనే అర్థమవుతుంది. మీరు సినిమా అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంది సినిమా మాత్రం. ప్రతి ఎలివేషన్స్ ఒక్కొక్క సీను నిజంగానే విఎఫ్ఎక్స్ చేసినట్టు కూడా లేదు, అంటే రియాలిటీ ఉంది అంత. విఎఫ్ఎక్స్ కూడా చాలా రియాలిటీగా ఉంది. ఇంత తక్కువ బడ్జెట్లో ఇలాంటి ఇంత మంచి సినిమా రావాలంటే ఇంకా చెప్పుకోదగిన విషయమే. చాలా బాగుందండి.
క్లైమాక్స్ ఎట్లుంది?
క్లైమాక్స్ అయితే అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే నేనేదో ఉంటుందిలే అన్ని సినిమాలో విఎఫ్ఎక్స్ ఉంటుందిలే అనుకున్నాను, కానీ చాలా అంటే చాలా బాగుంది. విఎఫ్ఎక్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. లాస్ట్కి ఇంకా ఇది ఒక మార్వెల్ సిరీస్ టైప్లోనే పెద్దగా ఉంటుందని అనుకుంటున్నాను. చాలా బాగుందండి.